ఈ వినాయక చవితి సందర్భంగా యావత్ ఆంధ్రప్రదేశ్లోని బేడ బుడగ ప్రజానీకమల్లా ఒక్క నిమిషం ఇక్కడ ఆలోచించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఏపీ స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా DSC 2025న మనకు DSC అప్లికేషన్లో విడుదల చేయడం జరిగింది. దాంట్లో 16,347 మందికి పోస్టులు గ్రాడ్యుయేట్ ఉండేవి. అప్లై చేసుకోండి, దీనికి అర్హత ఉన్న వాళ్ళందరూ పొందండి అని చెప్పి 16,347 పోస్టులు గాను మనం SC కింద మన గవర్నమెంట్ ABC 1, 2, 3 అని మూడు గ్రూప్ వైజ్గా చేసింది ఎస్సీలలో. దాంట్లో మనం 1 గ్రూప్ లేకి వస్తాం. 1 గ్రూప్లోకి చేరుస్తూ అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. కానీ అది కానీ 1% కానీ మన బుడగజంగం కమ్యూనిటీ కానీ వచ్చి ఉంటే దాదాపు 16,347 పోస్టులు గాను స్టేట్ వైజ్గా 164 పోస్టులు మన బుడగజంగాల వారికి ఊగా అప్లై చేసుకున్నా కూడా మన కోట మనకు వచ్చేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కానీ అది లేకపోవడం వల్లనే ఈ యొక్క 164 పోస్టులు మనం అర్హత లేకుండా పోయినాం. దాంట్లో ఒక జిల్లాల వారీగా చూసుకుంటే ఒకసారి కర్నూలు జిల్లాలో ఉన్న పోస్టులు GST SA రెండు పోస్టుల పరంగా చూసుకుంటే 2,673 పోస్టులు ఉన్నాయి. దాంట్లో SC కోట కింద 1% మనకన్నా వచ్చి ఉంటే 27 పోస్టులు మన వాళ్ళకు లబ్ధి పొందేవారు. అదేవిధంగా అనంతపురం పరంగా చూసుకుంటే 807 పోస్టులు ఉన్నాయి. దాంట్లో 1% గానే మనకి SC కింద వచ్చింటే 9 పోస్టులు వచ్చేది. అదే కడప విధంగా చూసుకుంటే 639 పోస్టులు ఖాళీ ఉండేవి. దాంట్లో కానీ SC 1 కేటగిరీ కింద చూసుకుంటే 7 పోస్టులు వచ్చేది. విజయవాడ చూసుకుంటే రాజధాని విజయవాడలో 1095 పోస్టులు ఉండేవి. దాంట్లో SC కింద చూసుకుంటే 1%కు 11 పోస్టులు వచ్చి ఉండేవి మన బుడగ జంగాలకు. కానీ ఇవల్ల కోల్పోవడం జరిగింది. ఓన్లీ ఒక 4 జిల్లాల విధానం మాత్రమే మనం వర్ణించడం జరిగింది. ఇంకా వివిధ జిల్లాల్లో ఉన్న పోస్టులను కూడా చూసుకుంటే 1% పరంగా మన ఊళ్ళో దాదాపు 164 పోస్టులు మన ఊళ్ళకు లబ్ధి చేకూరి ఉద్యోగాలు పొందాల్సిన బుడగ జంగాలు ఈరోజు అనర్హులుగా మిగిలిపోయారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇది దృష్టిలో పెట్టుకొని DSC నోటిఫికేషన్లో SC, ST, బీసీలలో బుడగజంగ కులం లేకపోవడం వలన అసలు అప్లై చేసుకోవడానికి అర్హత లేకపోతుంది. ఇదెక్కడ దౌర్భాగ్య స్థితి ఓ దేవుడా అనుకుంటూ ఇక్కడ ఉన్న కర్నూలు జిల్లా అధికారులని కలెక్టర్ గారిని అయితేనేమి, DO గారిని అయితేనేమి వెంటబడాం. లేదా సంబంధించిన శాఖ ద్వారా ఇప్పుడు అప్లై చేసుకోలేకపోతే కనీసం ఓపెన్ కేటగిరీ కింద మా వాళ్ళు అప్లై చేసుకుంటే టాలెంట్తో, శ్రమతో, కష్టంతో వాళ్ళు టాలెంట్ ఎత్తారు కదా సార్. దానికి ఇన్ని పోస్టులలో మా వాళ్ళు కనీసం ఒక 5-6 పోస్టులను రావా, ఎందుకు అప్లై చేసుకోలేకపోతున్నాం? మీ కులంలో పుట్టడమే దౌర్భాగ్య స్థితి, ఖచ్చితంగా మీరు అప్లై చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. దానికి గౌరవ కలెక్టర్ గారు, అదే DO గారు స్పందించి ఎడ్యుకేషనల్ డైరెక్టర్ సోషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా పంపడం జరిగింది. దానివల్ల మనం బుడగ జంగాన్ని OC కింద పెట్టడం వలన EWS కింద అర్హులు ఉన్న వాళ్ళకు దాదాపు 20/4/2025న మనకు DSC notification విడుదలైంది. 21వ తేదీ 4/2025న మేము అర్జీ ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ బేడబుడు సంక్షేమ సంఘం తరఫున. ఎమ్మడే ఆ రోజే కలెక్టర్ గారు అయితేనే, DO గారు అయితేనే చొరవ తీసుకుని ఈమెయిల్ ద్వారా the director social education వారికి అమరావతికి పంపడం వలన అక్కడ మనం బుడగజంగం OC కింద పెట్టడం వలన ఈరోజు కర్నూలు జిల్లా వరకు మేము నాకున్న అవగాహన వరకు మేము తీసుకున్న రిజల్ట్ నా దృష్టికి వచ్చినంత వరకు మీకు తెలియజేసుకుంటున్నాను.
దాదాపు ఎన్నో ఉండే OC కింద 669 పోస్టులు ఉండేవి. అంటే GST, SA దీంట్లో గాను OC, EWS కింద 669 పోస్టులు ఉంటే అది 28,000 మంది OC కింద ఎగ్జామ్ రాయడం జరిగింది. దాంట్లో ఈ 669 పోస్టులు మాత్రమే ఖాళీ ఉంటుంది. 28,000 మంది ఉద్యోగ అప్లై ఎగ్జామ్ రాస్తే దాంట్లో గాను మన OC కింద మన బుడగ జంగాలు ఈ కర్నూలు జిల్లాలో అటెండ్ చేసి, సప్లై చేసి, ఎంతో కష్టపడి, శ్రమపడి ఓపెన్ కేటగిరీ కింద సాధించాలని ఒక పట్టుదల రాత్రి పగులు కష్టపడి వాళ్ళు చదివి ఈరోజు ఒక ఎనిమిది మంది మాత్రమే ఈ మాకు వచ్చిన దృష్టిలో వరకు సెలెక్ట్ అయినారని కూడా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళు కూడా కాల్ లెటర్ కూడా రావడం జరిగింది. ఒకటి సునీత, అదేవిధంగా ఎస్ బాలపరమేశ్వరమ్మ, టి సౌమ్య, సహదేవుడు, ధనంజయులు, ఇప్పే వెంకటేషు, ఎం మహేష్ అనే వీళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళ కాల్ లెటర్ కూడా రావడం జరిగిందని కూడా చెప్తాను. అంటే చూడండి, ఓపెన్ కేటగిరీ కింద మనం పెట్టడం వలన ఈరోజు కనీసం 10 మంది, ఇంకా తెలవని ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, 10 మందికి ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఉద్యోగం పొంది గవర్నమెంట్ ఎంప్లాయీగా ఈరోజు టీచర్ ఉద్యోగాలు పొందినారని చెప్పడానికి ఈ యొక్క విఘ్నేశ్వరుని సన్నిధిలో చెప్పుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా మనం కానీ SC certificate ఉంటే దాదాపు 200 మంది ఉద్యోగాలు పొందేవారు. ఈ అర్హత కోల్పోతున్నాము. కాబట్టి ఇప్పటికైనా సరే మనందరం ఒక కమిట్మెంట్ మీద, ఒక ఆలోచన విధంగా ఇప్పుడు ఢిల్లీలో మనది RGI department, ORGI అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియాలో పెండింగ్ ఉంది, ప్రాసెస్లో ఉంది. అది ఒకవేళ రిజెక్ట్ కొడితే మళ్ళా గతంలో 2 సంవత్సరాలు మనం నష్టపోతాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, అదేవిధంగా డిప్యూటీ CM గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోయి అక్కడ ORGలో పెండింగ్ ఉండేది కదలికలు రావాలంటే అమిత్ షా గారి దృష్టికి కానీ లేదా గౌరవ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి దృష్టికి కానీ తీసుకుపోయి మన సమస్య పరిష్కరించే విధంగా ఒక లెటర్ పెట్టే విధంగా, ఒక వాళ్ళు ఫోన్ కాల్ చేసే విధంగా దీనికి ఒక గట్టి ప్రాసెస్గా ఇక్కడ ఈ మీ ఆంధ్రప్రదేశ్లో ఒక తీర్మానం చేసి పంపించాము. ఇంకా పెండింగ్ పెట్టద్దండి. అదే దరిద్ర రేఖ దిగువన ఉన్నారు, సంచార కులము, బుడగ జంగము, ఈ విధంగా సర్టిఫికేట్ లేకపోవడం వల్ల దాదాపు 14-17 సంవత్సరాల నుంచి నష్టపోతున్నారు. ఏ కమ్యూనిటీ కిందకి వస్తలేరు. కాబట్టి తక్షణమే ఇది నమోదు చేయండి, RGI నుంచి దాన్ని ప్రాసెస్ చేయండి, పెండింగ్లో పెట్టద్దండి, ఇది పార్లమెంట్లో చట్టబద్ధ చేయండి అని చెప్పి ఒక లెటర్ పెట్టే విధంగా బలంగా ఉన్న రోజే మనకు ఆడ పార్లమెంట్లో మన చట్టం అవుతుందని కూడా మాకు మన ఢిల్లీ పోయిన సమాచారం మేరకు మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ విధంగా ఒత్తిడి చేయండి. ఏదో సోకు పుట్టపుల్లగా ఏదో ఫోటోలకు పోజులు ఇచ్చి మన నాయకత్వాలు ఎన్ని సంఘాలు ఉన్నా కానీ పనిచేసే విధంగా ఉండండి. ఈ విధంగా ఉద్యోగాలు కోల్పోతున్నారు అనేది మీ దృష్టి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ వినాయక చవితి సందర్భంగా మీ దృష్టి తీసుకొస్తున్నానని తెలియజేసుకుంటూ జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
జై వినాయక.